Hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీని మీతో పరిచయం చేయబోతున్నానండి. ఎగ్ కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇవి చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక 3 ఎగ్స్ని అయితే పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేయండి. అలాగే కొంచెం పసుపు వేయండి. ఇందులోనే కొంచెం కారం వేయండి. ఇందులోనే వేయించి పొడి చేసిన ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి కూడా వేయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అంతా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గుంట పొంగడాల పెనం తీసుకొని ఇందులోకి ఇలా ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఎగ్ బ్యాటర్ని ఇందులోకి పొంగడాల్లాగా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ పొంగడాల్లాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీకు నచ్చితే పైనుంచి లైట్గా కొత్తిమీరతో ఇలా గార్నిష్ లాగా చేయండి. చూడ్డానికి బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత మూత పెట్టేసి ఒకవైపు బాగా కాల్చుకోవాలి. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. అప్పుడే ఎగ్ లోపల వరకు వేగి చాలా టేస్టీగా వస్తుంది. ఇలా రెడీ అయినా వీటిని ఇలాగే తినేసేయచ్చండి. పిల్లలకి ఇలా ఇచ్చారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఇందులోనే జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగాలండి. ఇందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి. ఇలా తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి పండు పండిన ఒక 4-5 టమాటాలని ప్యూరీలాగా చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఓసారి కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ టమాటా ప్యూరీని ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా మరోసారి మొత్తం కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఈ పొడులన్నీ బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో కలుపుకోండి. ఈ పొడులన్నీ బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 2-3 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పొంగడాల్ని వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసేసుకున్న తర్వాత కర్రీ బాగా పట్టడానికి వీటిని ఇలా ఫ్లిప్ చేసుకోండి.
ఇలా అన్నిటినీ తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది ఎగ్లోకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ. ఎప్పుడు చేసే ఎగ్ కర్రీలా కాకుండా ఓసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ ఎందులోకైనా అదిరిపోతుంది టేస్ట్. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా! కర్రీ ఎగ్లోకి పోయి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.